హలో అండి, welcome back to Colours of Life. ఈ రోజు అయితే Mk collections ఉన్నారు. లాస్ట్ వీక్ సూపర్ ఆఫర్స్ ఇచ్చారు, ఈసారి అంతకు మించి ఇస్తున్నారు మన Mk collections వాళ్ళు. ఇవన్నీ కూడా ఆఫర్లో వచ్చే చీరలే అండి. సో ఆఫర్ ఏంటో ఒకసారి కనుక్కుందాం పదండి. హలో అండి, ఈసారి మళ్ళీ ఆఫర్స్ అన్నారు, ఎలాంటి చీరలు ఇస్తారు?
Hi madam. మొన్న పెట్టిన స్టాక్ అయితే చాలా స్పీడ్‌గా అయిపోయిందండి.
ఉమ్.
ఇంకా మనకు కొంతమంది కస్టమర్లు అయితే మెసేజ్ చేస్తున్నారు.
మ్మ్.
దానికోసం అని చెప్పేసి ఒక మంచి ఆఫర్ అయితే ఇవ్వాలని ఫిక్స్ అయిపోయాను.
ఉమ్.
ఇవన్నీ కూడా మీరు ఏది తీసుకున్నా కూడా జస్ట్ సిక్స్ నైంటీ నైన్ అండి.
విన్నారా, సిక్స్ నైంటీ నైన్ రూపీస్ ఇవన్నీ ఇంకా సేమ్ ప్రైస్ ఉంటుంది.
అవునండి. ఏ శారీ అయినా సేమ్ ప్రైస్ అండి. ఏది తీసుకున్నా కూడా సిక్స్ నైంటీ నైన్.
ఓకే, ఆఫీస్ వేర్కి వచ్చేలా ఉన్నాయి, కొన్ని పార్టీ వేర్లా ఉన్నాయి.
అన్నీ బాగున్నాయండి. ఏ చీర కూడా బాగలేదు అని లేదండి.
ఉమ్.
ఇది హ్యాపీగా ఎవరైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు హ్యాపీగా కట్టుకోవచ్చు.
ఉమ్.
జస్ట్ మనం ఏంటంటే twelve hundred and forty rupees sale చేసాము.
ఉమ్.
జస్ట్ ఇప్పుడు కూడా అదే ప్రైస్ ఉంది. ఇప్పుడు ఆఫర్లో అయితే జస్ట్ సిక్స్ నైంటీ నైన్ అండి.
యా, ఆన్లైన్ ఉంటుందండి, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది.
ఏంటంటే మనం ట్యాగులు చేంజ్ చేసి ఆఫర్ అయితే పెట్టనండి.
అవును, ఉమ్.
ఎప్పుడు కూడా Mk collections అంటే జెన్యూన్ ప్రైస్ ఉంటుంది.
చూడొచ్చు ఇలా ట్వెల్వ్ ఫార్టీ, లెవెన్ హండ్రెడ్ అట్లా థౌజండ్ ప్లస్.
ఇవన్నీ మనం వీడియోలో పెట్టిన సారీసేనండి. మన వీడియోస్ ప్రీవియస్ చూస్తే మాత్రం అన్నీ కూడా మనకు రేంజెస్ అన్నీ తెలిసే ఉంటుంది మన కస్టమర్లకి.
సో చీర ఎలా ఉన్నాయో ఒకసారి అయితే ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి.
ఫస్ట్ శారీ అండి.
ఉమ్.
ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ మనకి ఏంటంటే భాగల్పూరి హ్యాండ్ బాతిక్ శారీస్ అండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది.
మ్మ్.
బార్డర్ అంతా కూడా మనకి ఇలాగా జరీ బార్డర్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మొత్తం కూడా మనకి ఇలాగా బాతిక్ స్టైల్లో ఉంటుంది. బార్డర్ అంతా కూడా మనకు టెంపుల్ బార్డర్ అండి.
ఉమ్.
చాలా బాగుంటుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్ ఇది
పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. చాలా బాగుంది శారీ అయితే. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఆఫర్ ప్రైస్లో వచ్చేసి just six double nine.
Six double nine అండి. కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీ, ఈ సెకండ్ క్వాలిటీలో అస్సలు కాదు, అన్ని ప్రీమియం క్వాలిటీలో వచ్చినటువంటి చీరలే. అఫీషియల్ పర్పస్ కావాలంటే మాత్రం చాలా బెస్ట్ ఆప్షన్. ఇవి ట్వెల్వ్ ఫార్టీ అలా ఉన్నాయి రేట్స్. సో ఇప్పుడు మనకి ఆఫర్ కాబట్టి సిక్స్ నైంటీ నైన్ రూపీస్. ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా పే చేయాలి.
ఎవరికన్నా పెట్టుబడులకు కావాలన్నా కూడా తీసేసుకోండి మేడం.
ఉమ్.
బల్క్లో తీసుకున్నారంటే ఇవి పెట్టినా కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఉమ్. బాగుంటుంది. అవును,
ఎందుకంటే కొంతమంది పెట్టుబడులకు థౌజండ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో చూస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇవి హ్యాపీగా పెట్టచ్చండి.
ఉమ్.
ఏజ్తో సంబంధం లేకుండా వర్క్ చేసి ఆఫీస్ వేర్కు చాలా చాలా బాగుంటాయండి. ఎందుకంటే కంప్లీట్ ఇవన్నీ కూడా హ్యాండ్ బాతిక్ శారీస్ చూడండి.
ఏ సీజన్కైనా బాగుంటాయి ఇవి, సీజన్తో పని లేదు.
ఎప్పటికీ కూడా అవుట్డేటెడ్ కానటువంటి వెరైటీ అండి.
అవును. ఉమ్.
అవుట్డేట్ కాదు. మెయిన్ ఏంటంటే వెరైటీ అయితే అవుట్డేట్ కాదు. మీరు పది మాటలు కట్టినా కూడా చీర అయితే ఖరాబ్ కాదు.
చాలా లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉంటుంది. ఈవెన్ జర్నీస్ అప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా కంఫర్ట్ ఉంటుంది మెయిన్. ఇలాంటివి చాలా ఉన్నాయి ఈ వీడియోలో, ఎన్నో డిజైన్స్తో ఇలాంటి ఫ్యాబ్రిక్తో వచ్చినవి చాలానే ఉన్నాయి.
ఇట్లా
కొన్నిట్లో అయితే మంచిగా ఫోర్ ఫైవ్ కలర్స్ కూడా వచ్చాయి. ప్రతి చీరకి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్టే. ఇప్పుడు పళ్ళు ఏదైతే ఉందో సేమ్ అదే బార్డర్ కలర్లో బ్లౌజ్ అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. వీలుంటే మాత్రం స్టోర్కి రండి. స్టోర్ వచ్చేసి కొత్తపేట అండి, నరసింహపురి కాలనీ అంటారు, విక్టోరియా మెట్రో స్టేషన్కి ఆపోజిట్ లేన్ ఉంటుంది.
ఈ స్టాక్ మొత్తం వచ్చేసి ఓన్లీ కొత్తపేట బ్రాంచ్లోనే ఉన్నాయండి.
ఆహా,
మళ్ళా చందానగర్ పోయి అక్కడ అడగమాకండి.
అది కూడా పాయింటే. సో కొత్తపేట MK collections బ్రాంచ్లో మాత్రమే ఈ ఆఫర్ చీరలు అయితే ఉన్నాయి, చందానగర్లో అయితే లేవండి. అది కూడా ఒకసారి చూ చూసుకోండి.
చందానగర్లో మీకు కావాలంటే చాలా స్టాక్ ఉందండి, ఒకసారి విజిట్ చేయండి. డిజైన్స్ అవి చూడండి, మీకు ప్రతి ఒక్క డిజైన్ కూడా చాలా బాగుంటుంది.
ఇందులో అయితే ఈ డిజైన్లో చాలా కలర్సే వచ్చినట్టున్నాయి.
ప్రతి డిజైన్లో కలర్ చార్ట్ ఉంది మేడం, కాకపోతే క్వాంటిటీ లేదు.
ఓకే,
ఏదైతే వీడియోలో పెడుతున్నానో అదే స్టాక్
అంటే ఇప్పుడు ఈ కలర్ లైక్ ఈ చీర ఇంకో ఇద్దరికి కావాలంటే ఉండదు, ఓన్లీ సింగిల్ వన్.
లేదు, సింగిలే, ఒకటే పీసు, హైబ్రిడ్ పీస్ అన్ని.
<laughs> అంతే.
ఇక్కడ చూడండి ఎంత బాగుంది చీర.
కానీ అలాంటప్పుడే అప్పుడే సోల్డ్ అవుట్ అయిపోయిందా లేదా అన్న కామెంట్స్ వస్తాయి. ఇట్లా ఉన్నప్పుడు అంతే కదండి. ఇంకా ఇప్పుడు దీంట్లో కలర్స్ ఉన్నాయి, వేరే కలర్ కావాలంటే ఇస్తారు, అంతేగాని ఒకే కలర్ని ఇద్దరు ముగ్గురు కావాలంటే ఇవ్వలేరు. ఇలా ఆఫర్ పెట్టినప్పుడు లిమిటెడ్ స్టాకే తీసుకొని పెడతారు.
అన్నీ ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే చూడండి ఎంత బాగుంది.
క్వాలిటీ అయితే అసలు మీరు ఆలోచించక్కర్లేదండి, చాలా చాలా బాగుంటాయి. డిజైన్ కూడా బాగుంది. ఇది జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ చిన్న జరీ అంచుతో వచ్చింది. మధ్యలో కూడా సీక్వెన్స్ వచ్చాయి అక్కడక్కడ. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి ఈ డిజైన్లో. సిక్స్ నైంటీ నైన్ మాత్రమే. మీకైతే చక్కగా ఓపెన్ చేసి చూపిస్తున్నారు ప్రతి చీర, మీకు ఈజీగా అర్థమవుతుంది అసలు ఎట్లా ఉంది ఏంటి డిజైన్ ఏంటి అని.
చీరలు చూడండి ఎంత బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా.
లైట్ లావెండర్కి చూడండి బ్రౌన్ పీచ్ కలర్ ఇచ్చారు కాంబినేషన్ అనేది. ఇంకొక డిజైన్ వచ్చింది చూడండి, లెహరియా ప్యాటర్న్, చిన్న జరి అంచు, ఇక్కడ పళ్ళులో సీక్వెన్స్ వచ్చాయి.
చూడండి ఎంత బాగుందో చీర, బాగుంటుంది మేడం చీర అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
బ్లౌజ్ ఇది
చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అన్ని.
కొంచెం గ్రాండ్ లుక్తో కూడా కనబడుతుంది.
ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ భాగల్పూరి మెటీరియల్ అంటే.
ఇంకా ఏ చీర అయినా సేమ్ ప్రైస్ కాబట్టి ఇంకా కన్ఫ్యూజ్ అవ్వకండి. ఏది నచ్చినా కూడా ఆన్లైన్ త్రూ కొంచెం తొందరగా ఆర్డర్ చేసుకుంటే అయితే బెస్ట్.
ఇవి కలర్స్ అండి.
క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి. ఆన్లైన్లో తీసుకుంటే మాత్రం ముందుగానే ప్రీపేమెంట్ చెయ్యాలి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది. ఇది కూడా బాగుంది కాంబినేషన్, చెక్స్ ప్యాటర్న్ ఇచ్చేసి టెంపుల్ వీవింగ్ బార్డర్, పళ్ళులో దీంట్లో కూడా సీక్వెన్స్ ఇచ్చారు.
ప్రతి చీర దీంతో చాలా చాలా బాగున్నాయండి. వీడియో అయితే సెవెంటీ శారీస్ ఎయిటీ శారీస్ ఉన్నాయి. ఎయిటీ శారీస్ కూడా ఒక్కొక్క చీర ఒక్కొక్క డైమండ్ ఉన్నట్లే ఉంది.
అంత బెస్ట్ క్వాలిటీతో ఉన్నాయండి చీరలు అయితే.
చూడండి ఎంత బాగుంది అసలు.
అసలు ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో.
బార్డర్ అయితే మంగళగిరి బార్డర్ చాలా బాగుంది.
ఇందులో మీకు ఇప్పుడు నచ్చినవి ఎక్కువ పీసెస్ కూడా తీసుకోవచ్చు. అంటే ఈ డిజైన్లో ఈ కలర్స్ కూడా నచ్చాయి అనుకుంటే సెట్ లాగా అట్లా మొత్తం కూడా తీసుకోవచ్చు మనం. ఇంకా అలా తీసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు, అందుకనే కొంచెం తొందరగానే సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి. ఇది బాగుంది, గ్రే కలర్ ఎంత బాగా ఇచ్చారో ఇక్కడ కూడా డిజైన్స్ ఇవన్నీ.
చూడండి ఎంత బాగుందో శారీ.
బాందిని స్టైల్లో బార్డర్ లెస్ వచ్చింది చీర. పళ్ళులో బాగా తీసుకున్నారు, కొంచెం గ్రాండ్ లుక్ కనబడుతుంది పళ్ళులో. చీరలో కూడా అట్లా స్ట్రైట్ లైన్ సీక్వెన్స్ వచ్చాయి చూడండి.
చూడండి ఎంత బాగుంది శారీస్.
ఇదో కలర్ చాలా బాగున్నాయండి ఇవి. కలర్స్ కూడా ఉన్నాయి ఇన్ కేసు మీకు ఇందులోన టూ కలర్స్ మాత్రమే.
Only two colours ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి.
ఈ వెరైటీ చూడండి ఎలా ఉందో.
ఈ కలర్ కూడా బాగుంది చూడండి, చిన్న చిన్నగా కడి బార్డర్.
అంతా ఫ్రెష్ స్టాకే మేడం, లాట్ మాలు కొన్నది కాదు, మొత్తం ఫ్రెష్ స్టాకే.
అలాంటిది ఏమి కాదు.
బయట ఏంటంటే లాట్ మాల్ కొని ఆఫర్లు పెడుతూ ఉంటారు, మనదంతా ఫ్రెష్ స్టాక్ ఉంటుంది.
అవునవును, అంటే కస్టమర్ కొంచెం చూసుకోవాలండి, ఏది జెన్యూన్ ఏది కాదు అదంతా చూసుకొని కొనాలి.
మాటలు చెప్పి ఓ అరిచేస్తే మాత్రం
అది నిజమైపోదు కదా. కానీ ఇవాళ రేపు అట్లాంటి వాళ్ళకి రోజులు ఉన్నాయి. మంచి నీట్గా డీసెంట్గా చెప్తే అసలు
మొత్తం ఫ్రెష్ స్టాక్ చూడండి ఎంత బాగుంది.
బాగుంది ఇది కూడా. ఇది కూడా చూడండి ఎట్లా ఉందో చూడండి, కొంచెం డార్క్ కలర్ బాగుంది డిజైన్. సేమ్ దీంట్లోనే మంచి పింక్ కలర్,
అన్ని కలర్స్ బాగున్నాయి చూడండి, మంచి
light mehndi colour. Designs ఇట్లా వస్తూనే ఉంటాయండి. మీకు ఏది నచ్చినట్టు అనిపించినా కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
ఇది కూడా చాలా బాగుంది చూడండి, మంచి ఎల్లో కూడా బాగుంది.
మంచి గ్రే కలర్.
కలర్స్ తీస్తూ ఉంటే వస్తున్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయండి.
చూసారా, షిబోరి స్టైల్ ఇచ్చేసి ఇక్కడ బార్డర్ కూడా కొంచెం కంచి స్టైల్లో తీసుకున్నారు. బార్డర్ కూడా సాఫ్ట్గా ఉంటుందండి, చాలా కంఫర్ట్ ఉంటుంది. మంచి గ్రీన్ కలర్ చూసారా, సేమ్ డిజైన్, కలర్ మాత్రం వేరు.
కలర్స్ అన్నీ బాగున్నాయి దీంతో. చూడండి ఎంత బాగుంది.
మెజంతా కలర్,
ఇట్లా తస్సర్ మీద ప్రింటెడ్ స్టైల్ అండి. ఇది కూడా సూపర్గా ఉంటుంది చీర.
పైతని బార్డర్తో మంచి గ్రీన్.
ఇవన్నీ కలర్స్.
ఇది చూడండి, కొంచెం డార్క్ కలర్ తీసేసుకుని
డాగ్ భాగల్పూరి మీద బాతిక్ ప్రింట్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయి.
డిఫరెంట్ ఉంది కలర్ కాంబినేషన్, కానీ ఆ షిబోరి డిజైన్ కూడా. సిక్స్ నైంటీ నైన్లో ఇంత మంచి చీరలు వస్తున్నాయి చూడండి. క్యాట్లాగే అంటే కలర్స్ అన్నీ బాగా వచ్చాయి దీంట్లో.
చూడండి ఎంత బాగుంది. కంచి బార్డర్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది.
సాఫ్ట్గా క్లాత్ కూడా.
ఇది కూడా చూడండి, మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అండి.
బార్డర్లో అంతా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు చూడండి. రన్నింగ్ అనుకుంటా బ్లౌజ్ ఇందులో.
బ్లౌజ్ రన్నింగే వస్తుంది మేడం.
ఇవి సేమ్ ప్రైసే.
అవునండి.
ఫ్యాన్సీ కోటా లాగా వచ్చింది ఇది ఫ్యాబ్రిక్ దీంట్లో.
అవునండి, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి మేడం. ఎవరికన్నా పెట్టుబడులకు కానీ లేదా ఆఫీస్ వేర్ కానీ, మెయిన్ ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో బాగుంటుంది. హ్యాపీగా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా కట్టుకెళ్ళచ్చు. ఇది ప్యూర్ డోలా క్రేప్ అండి, ప్రీమియం క్వాలిటీ చీర అయితే చాలా ఎక్సలెంట్గా. చూడండి ఎంత బాగుందో sari,
digital print with checks కూడా.
ప్యూర్ అండి.
ఫ్లవర్ డిజైన్స్ మారాయి ఉన్నాయి.
క్రీమ్ కామన్ మేడం, డిజైన్ మాత్రం
రన్నింగ్ బ్లౌజ్ దీంట్లో కూడా.
బాగుంటుంది. ఇవన్నీ కలర్స్ ఉంది. దీంతోనే డోలా సిల్క్లోనే ఇది ఒక వెరైటీ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది సారీ. ఈ విధంగా మొత్తం ఫ్లవర్ వర్క్. దీంట్లో రెండు కలర్స్ ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో, కలర్స్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి.
లైట్ లావెండర్ షేడ్ వచ్చి చిన్న బార్డర్ వచ్చింది. అది బాగుంది. ఇది క్లాత్ కూడా చాలా బాగుంది.
ఇది టిష్యూ మీద సూపర్గా ఉంటుంది చీర. థర్టీన్ హండ్రెడ్ అండ్ చేంజ్ మనం సేల్ చేసిన శారీ అండి ఇది. థర్టీన్ ఫిఫ్టీ, ఇప్పుడు జస్ట్ సిక్స్ హండ్రెడ్ చేంజ్లో సిక్స్ నైంటీ నైన్.
చూడొచ్చు ప్రైస్ కూడా. బ్లౌజ్ కూడా చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. ఇంకొక చీర చూడండి, ఇది ఎలా ఉందో.
అన్ని చీరలు బాగున్నాయండి. చూడండి
డిజైన్స్ కూడా ఒకదాన్ని మించి ఒకటి. ఇలా టెజల్స్ ప్లస్ కొంగుకి ఇది బ్లౌజ్. ఎంత సాఫ్ట్ ఉందో.
చూడండి క్రేప్ తస్సర్, ఇది కూడా ఎంత బాగుందో చీర. చీర అయితే పైసలు బరువు కూడా లేదు అసలు.
ఇవన్నీ ప్యూర్ వెరైటీ అండి. ఇదొకసారి
చూడండి.
ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ప్రీమియం క్వాలిటీ అన్నీ కూడా. చూడండి,
ఇది చూడండి, చూసారా ఎలా ఉందో? బార్డర్ అంతా డిజిటల్ ప్రింట్తో చాలా బాగా ఇచ్చారు. ఇది బ్లౌజ్. దీనికి కలర్స్ కూడా ఉన్నాయి చూడండి ఇందులో.
ఇది కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ఇలా ప్రింటెడ్ బ్లౌజ్,
ఇది చూడండి,
చాలా బాగుంది సార్.
పళ్ళు వైపు అంతా ఇక్కత్ ప్యాటర్న్ తీసుకున్నారు. బ్లౌజ్ కూడా బాగుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది కదా, బాగుంటుంది. ఇట్లా డిజైన్ వస్తుంది.
అదే ఇది బ్లౌజ్ అండి.
ఇది కూడా బాగుంది. జస్ట్ చిన్న బార్డర్, స్మాల్ చెక్స్ ఇచ్చేసి ఇది బాందినీలకు వీవింగ్, ఇది కూడా వీవింగ్, బ్యాక్ థ్రెడ్ కనబడుతుంది చూడండి.
మొత్తం వీవింగ్ మేడం. ప్రింట్ అయితే వీటిలో ఎక్కడా లేదండి, అన్ని వీవింగ్.
ఇది కూడా చిన్న బార్డరే, ఇదంతా వీవింగ్ తోనే బాందిని బూట, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇట్లా.
అన్నీ కూడా చాలా బాగున్నాయి. మంచి గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్, మస్టర్డ్ ఎల్లో చాలా బాగుంది సార్. బ్లాక్, మంచి off white, Rama colour,
self weaving లో వచ్చింది చూడండి, లైట్ కనకాంబరం షేడ్.
ఎంత బాగుందండి, చాలా బాగుంది సార్.
ఇక్కడ చూడండి ఎంత బాగా కనబడుతుందో.
ఇది ఒక కలర్. ఇవన్నీ డిజైన్స్ అండి. ఇందులో ఏ శారీ అయినా కూడా మనకు జస్ట్ సిక్స్ నైంటీ నైన్ అండి.
ఓకే
కావాలన్న వాళ్ళు ఇమీడియట్లీ తీసుకోండి. మళ్ళీ ఇవి అయిపోతే రిపీట్ అయితే రాదండి. ఏ పీస్కి ఆ పీసే, ఉన్న పీసెస్ మాత్రం ఆఫర్లో ఇస్తాం.
ఓకే సో చూసారు కదండి, మంచి ఆఫర్ మిస్ అవ్వద్దు, వచ్చేసేయండి మన Mk collections. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.